హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఏంటంటే మార్నింగ్ పిల్లల స్కూల్ ఉంది కానీ హడావిడిగా లేచానండి. ఎందుకంటే సెవెన్ అయిపోతుంది అనమాట. చలి విపరీతంగా ఉంది, మామూలుగా లేదు. మేము ఉండేది నార్త్ నార్త్ సైడ్ కదా, ఓ మాదిరిగా కూడా లేదు, చాలా ఎక్కువ ఉంది. ఇంకా లేట్ అయిపోయింది. పిల్లలకి ఎయిట్ ఫార్టీ ఫైవ్ కల్లా బయలుదేరాలన్నమాట. అక్కడ నైన్కి అసెంబ్లీ. ఇక్కడ ఏంటంటే చెత్తలు ఊడ్చేస్తున్నాను. కొంచెం పై పైన ఊడ్చేస్తాను, మరీ అంత డీప్గా ఏం ఊడ్చను. ఎందుకంటే వాళ్ళు వెళ్ళాక మళ్ళీ ఇల్లంతా సర్దుకొని అప్పుడు ఊడుస్తాను అనమాట. ఎందుకంటే చూడండి ఎంత గలీజ్గా ఉంది ఇల్లు, ఎక్కడ ఎక్కడ ఉండవు అనమాట. ఇంకా వాళ్ళు వెళ్ళాక మొత్తం మళ్ళీ ఇంకోసారి సర్దుకొని కాఫీ తాగి అప్పుడు మొత్తానికి ఊడ్చేస్తాను. బయట కడగాలంటే కడుగుతాను, లేదంటే లేదు. ఎందుకంటే వీక్లీ టూ టూ టైమ్సే కడుగుతానండి, మంగళవారం శుక్రవారం నేను కడిగేది. ఇంకా మిగిలింది మామూలుగా అది సిమెంట్దే కదా, ఊడ్చేస్తాను. ఒకసారి ముగ్గు వేయాలంటే వేస్తాను, లేకపోతే లేదనమాట. డైలీ ఏం వెయ్యను. ఇక్కడ చలి ఎలా ఉందంటే భయంకరంగా ఉంది, బయటికి అసలు వెళ్ళలేకపోతున్నాం. స్వెటర్లు ఇవన్నీ ఉండాలన్నమాట. ఇక్కడ వీళ్ళిద్దరికీ స్కూల్కి రెడీ అయిపోయారు, టిఫిన్ కూడా తినేసారనమాట. అట్టు పిండి ఉంటే ఒక అట్టేసేసి చేశాను. ఇంకా బాక్స్లో కూడా అదే పెట్టేశాను అనమాట. రెండు రొట్టెలు వేసేసి ముక్కలు చేసి పెడితే సరిపోతుంది. ఎందుకంటే రొట్టెలు బాక్సుల్లో అలా పట్టవు కదా, కొంచెం సగానికి ముక్క చేసి పెట్టి కారప్పొడి ఉంటే వేసానండి. ఇంకేం షూట్ చేయలేదన్నమాట. మార్నింగ్ మార్నింగే హడావిడి, మన దగ్గర ట్రైపాడ్ లేదు. అందుకని పిల్లల్ని పిల్లల్ని మార్నింగే వీడియోలు అవి తీయమంటాం ఎంతవరకు సమంజసం. ఎందుకంటే వాళ్ళు హడావిడిగా రెడీ అవుతూ ఉంటారు కదా. నాకు వీలైతే తీస్తాను, లేకపోతే లేదు. ఇక్కడ ఏంటంటే శంకుపూల చెట్టు స్టార్టింగ్లో చూపించినప్పుడు ఎంతో బాగుంది కదండి. అది ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ బ్యాక్ది అనమాట. ఇప్పుడైతే ప్రజెంటు దానికి మరి ప్రాబ్లం ఏమొచ్చిందో కానీ మేబీ ఎందుకు పోయిందో నాకైతే తెలీదు. అది ఆ తీగ అది పైకి పాకడానికి, అది అది శంకుపూల చెట్టు, అది చెట్టు కాదు కదా తీగ, పైకి పాకడానికి దానికి పైకంటా పాకుతూ గ్రో అవ్వడానికి దానికి వీలుగా లేక ఎండిపోయినట్టుందేమో మరి, మేబీ నాకైతే అంతే అనుకుంటున్నాను. లేకపోతే చలి ఇక్కడ విపరీతంగా చలి పెరిగిపోయింది కదా, లేదా అందుకైనా పో పోయి ఉండొచ్చు. ప్రస్తుతానికైతే చెట్టు అంతా పోయిందండి, కొంచెమే మిగిలింది. అది రూట్స్ అదే ఆ మొదలు కొంచెం చిన్న చెట్టులా ఉందన్నమాట. పిల్లలు వెళ్ళిపోయిన తర్వాత వర్క్ అంతా అయిపోయిందండి. అప్పటికే తుడిచేసి బయట బట్టలు ఉంటే ఆరేసాను. నైటు మిషన్ వేసుకున్నాను, బట్టలు ఇంకా మళ్ళీ ఆరేయలేదనమాట. ఇంకా అన్నీ చైర్లోనే ఉంచేసాను నైటు. అందుకని మార్నింగ్ ఎండ వచ్చింది కదా అని చెప్పేసి ఇంట్లో స్టాండ్లో కొన్ని, ఇంకా బయట తీగలు మనకి ఒకటే ఉంది, అందుకని మిగిలినవి చైర్లో ఆరేస్తాను అనమాట. మన వీలు ఎంత ఉందో అంతే చేసుకోవాలి కదా పని, అదనమాట విషయం. ఇక్కడ ఏంటంటే స్నానం చేసి వచ్చిన తర్వాత ఇంకా వంట స్టార్ట్ చేశాను.
రైస్ పెట్టేశాను, ఎగ్స్ ఉడకపెడుతున్నాను అనమాట. ఇక్కడ ఏదో ఒక మూవీ చూసుకుంటూ అలాగే వర్క్ చేసుకుంటూ ఉంటాను. ఆ ట్యాబ్లో ఏమన్నా కొత్తగా వచ్చిన మూవీస్ కానీ, లేదంటే ఓల్డ్ మూవీస్ అయినా మనకి ఇష్టమైన మూవీస్ ఎన్నిసార్లు చూసినా చూడాలనిపిస్తూ ఉంటాయి కదా, అలాంటి మూవీస్ కానీ, పిల్లలు డౌన్లోడ్ చేసుకున్నవి కూడా కార్టూన్ అయినా యానిమేషన్ అయినా నేను కార్టూన్స్ కూడా చూస్తానండి నాకు నచ్చితే. యానిమేషన్స్ అయ్యి చాలా బాగుంటున్నాయి ఇప్పుడు. ఇంకోటి ఏంటంటే హ్యారీ పాటర్ అంటే కూడా చాలా ఇష్టం నాకు, చాలా ఎమోషన్ అనమాట. ఒకప్పుడు చిన్నప్పుడు చూసిన గుర్తు అదనమాట. ఇక్కడ ఏంటంటే గుడ్లు ఫ్రై చేసేసి ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, ఆలు ఇన్ అన్నీ వేసేసి కొంచెం సాల్ట్ వేసేస్తే అవే మగ్గిపోతాయండి. తర్వాత పసుపు, కారం, ధనియాల పొడి వేసి కొంచెం సమానంగా వాటర్ పోసేస్తే మరీ ఎక్కువ కాకుండా ఇగురు అయిపోతుంది, చాలా బాగుంటుంది. మొత్తం ప్రాసెస్ చూపిద్దాం అనుకున్నాను, ఈ లోపల మా వారు ఫోన్ చేశారు, ఇంకా ఆ క్లిప్ షూ షూట్ చేయలేదు. ఇక్కడ కూర కదిపేసి మూత పెట్టేసి వెళ్తున్నాను, సినిమా చూస్తున్నాను అనమాట. కొత్త కొత్త మూవీస్ కన్నా పాత మూవీసే బాగుంటున్నాయి, అవే స్టోరీస్ ఉంటాయి. కొత్త మూవీస్ ఏం పెద్దగా మనం ఎక్స్పెక్ట్ చేసినంత ఉండట్లేదు కొత్త మూవీస్లో. పాత మూవీసే బాగుంటున్నాయి. ఒక్కొక్కసారి పాత మూవీస్ చూస్తాను, లేదంటే కొత్తవి చూస్తాను. కాకపోతే ఏంటంటే సీరియల్స్ అయితే అస్సలు చూడను నేను, ఎందుకంటే నాకు అస్సలు సీరియల్స్ అంటే అన్నిటిలోని ఒకటే స్టోరీస్ ఉండి నచ్చట్లేదు. లంచ్ టైం అయిందండి, వన్ థర్టీ అయిపోయింది. లంచ్ టైం దాటిపోతుంది ఆల్మోస్ట్, ఆకలేస్తుంది అందుకని చెప్పేసి అన్నం పెట్టుకుంటున్నా. పిల్లలు కూడా లేరు, ఇంకా రాలేదనమాట. వాళ్ళు వచ్చేటప్పటికి త్రీ ఫార్టీ అలా అయిపోతుంది. ఇంకా నేను అన్నం తినేస్తున్నాను, మా వారితో ఇప్పుడే మాట్లాడాను అనమాట. ఇంకేంటంటే అక్కడ బాగా చలి ఎక్కువగా ఉందంట, మణిపూర్లో ఉంటారు కదా ఆయన, చలి ఎక్కువ ఉంటుంది. ఇంకా ఇక్కడికంతా ఇక్కడికన్నా మించి ఉంటుంది చలి అదనమాట. ఇక్కడేమో ఓనర్ గార్డెన్ ఉంది కదండి, అక్కడ కరివేపాకు ఉందేమో అని చెప్పేసి వెళ్ళాను. ఉంది ఒకప్పుడు. తర్వాత వాళ్ళు ఎవ్వరు పువ్వులు పువ్వుల మొక్కలు కానీ, ఇంకా అదే దేవుడికి పెట్టడానికి పువ్వులు కానీ, లేదంటే ఏదో ఉంటుంది కదా కరివేపాకు, అలా ఏవోటి తీ తెంపడానికి వెళ్తూ ఉంటాం కదా రెంటర్స్ అందరం. వాళ్ళు ఒక బోర్డు పెట్టారనమాట, ఏమీ ఇక్కడ ముట్టుకోకూడదు, ఇక్కడ మొక్కల్ని ముట్టుకోకూడదు అని చెప్పి. దానికన్నా ఫెన్సింగ్ వేసేసుకుంటే ఎవరు వెళ్ళరు కదా లోపలికి. ఇక్కడ వెళ్ళామండి, కరివేపాకు లేదు ఏం లేదు. కాకపోతే పచ్చిగడ్డిలో ఎన్ని రకాలు ఉంటాయి మమ్మీ అని ఏదో లెసన్ అంట. ఆ పచ్చిగడ్డి అదే మనం దేవుడికి పెడతాం కదా, వినాయకుడికి పెడతాం గరికి, గరికి గడ్డి అంటారు, గరి గరిక అంటారు కదా, అలాంటి రెండు రకాలు ఉన్నాయి ఇక్కడ, అవే కోస్తున్నాను.
ఏవో పని పాట లేకుండా పిచ్చాపాటి పనులు అనమాట. సాయంత్రం అయ్యేటప్పటికి పిల్లలు వస్తారు కదా, ఆఫ్టర్నూన్ చేసేస్తాను కదా వంట, మళ్ళీ సాయంత్రం అయితే రైస్ పెడతాను, లేకపోతే అవసరం లేదు. ఎందుకంటే మార్నింగ్ ఎక్కువ పెట్టేస్తాను, పిల్లలు వచ్చిన వెంటనే ఆకలి అంటారు కాబట్టి. ఇంకా నేను మళ్ళీ మార్నింగ్ చేస్తే ఈవినింగ్ చేస్తాను, కానీ ఆఫ్టర్నూన్ వంట చేశానంటే మాత్రం మళ్ళీ ఇంకా ఈవినింగ్ చెయ్యను. మా ముగ్గురమే కాబట్టి సరిపోతుంది అనమాట. ఆయన ఉంటే కం డెఫినెట్గా చెయ్యాలి అదనమాట. ఇది కోసుకొచ్చి ఇది ఏ టైప్ది అని చెప్పేసి చూస్తున్నాం అనమాట. ఏదో తీరిక దొరక్క చేసే పనులు అనమాట ఇవన్నీ కూడా మేమిద్దరు మేము ముగ్గురముని. నెక్స్ట్ ఏంటంటే ఈ చలికి ఈ వింటర్ సీజన్ వచ్చిన తర్వాత ఈవినింగ్ కూడా చాలా తొందరగా చీకటి పడిపోతుందండి. అసలు కొంచెం కూడా టైం ఉండట్లేదు. రోజంతా రోజంతా ఇట్టే గడిచిపోతున్నట్టు అనిపించేస్తుంది. ఇక్కడ ఏంటంటే ఆన్లైన్లో ఏదో బుక్ ఆర్డర్ పెట్టుకున్నాడు అంటే ఫ్లిప్కార్ట్లో మా గౌరవ్, అదేనమాట. ఓపెన్ చేసి చూస్తున్నాడు, అసలు అది ఆర్డర్ చేసింది వచ్చిందా లేదంటే పెట్టింది వచ్చి ఇంకోటి ఏమన్నా వచ్చిందా అని చెప్పేసి చూస్తున్నాడు. కాకపోతే కాస్ట్ ఎక్కువ పడింది, త్రీ హండ్రెడ్ ఉంటుందేమో అని ఆర్డర్ పెట్టాడంట, ఫైవ్ హండ్రెడ్ పడింది అదన్నమాట. ఫీజుల కన్నా బుక్స్కి ఎక్కువైపోతున్నాయి. నెక్స్ట్ ఏంటంటే ఫ్రెండ్ ఫ్రెండ్ బ్యాగ్లో మర్చిపోయాడంట బుక్కు ఒకటి, నోట్స్ అంటారు కదా కాపీ, మర్చిపోయాడు. మళ్ళీ వెళ్తున్నాడు అనమాట. ఎలాగో బైసికల్ మార్చుకోవాలి, ఈ బైసికల్ తన పిల్లలది, పిల్లలది కాదు వాళ్ళ ఫ్రెండ్ది. వీళ్ళ బైసికల్ ఏమో అబ్బాయి దగ్గర ఉంది. ఎందుకంటే మొన్న రిపేరింగ్ వచ్చినప్పుడు ఆ రిపేర్ చేసే షాపు వాళ్ళ ఫ్రెండ్ ఇంటి దగ్గరే అనమాట. అతను తర్వాత ఇస్తానంటే వాళ్ళ ఇంటి దగ్గర వదిలేసి వచ్చేసారు. అందుకని మళ్ళీ వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి తీసుకొచ్చాడు, గౌరవ్ వాళ్ళ ఫ్రెండ్ వెళ్ళి ఆ సైకిల్ తీసుకొచ్చి తన దగ్గర ఉంచాడు. ఇప్పుడు ఈ బైసికల్ ఇచ్చేసి ఆ బైసికల్ తీసుకొస్తాడు. మా ఇంటి దగ్గర నుంచి వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాడు అనమాట. మొబైల్ కావాలి మమ్మీ అని చెప్పేసి తీసుకెళ్ళాడు, అందుకే షూట్ చేస్తున్నాడు. బైసికల్ తొక్కుతా వీడియో ఎలా షూట్ చేసాడో అయితే చూడండి పిల్లల సాహసాలు. మా సైడ్ చూడండి ఎలా ఉంటుందో, అటు ఇటు అడవిల్లాగా. ఎలా అయినా కొంచెం భయం భయంగా ఉన్నట్టు అనిపిస్తుంది చుట్టూ. అంటే మేము టెన్ ఇయర్స్ నుంచి ఇక్కడే ఉంటున్నాం కాబట్టి మాకు అలవాటు అయిపోయింది. కానీ అసలు కొంచెం ఏరియా కూడా కొత్తగా వచ్చిన వాళ్ళకైతే భయంగా అనిపిస్తుంది. ఇల్లు అక్కడక్కడే కనిపిస్తాయి, ఎక్కువ జంగిలే ఉంటుంది. స్కూల్కి కూడా ఇలాంటి రోడ్లు కాదు, ఇంకా ఘోరమైన జంగిల్లోంచి సైకిల్ తొక్కుకొస్తారు. నాకు అదే భయం అనమాట. కనీసం స్కూల్కి ఫోన్ కూడా ఇవ్వడానికి ఉండదు, పిల్లలు ఎలా వెళ్ళారు ఏంటి అని చెప్పేసి. ఇక్కడేమో ఫ్రెండ్ ఇంటికి వెళ్తున్నాడు, అది కూడా సైకిల్ తొక్కుకుంటూ ఫోన్ షూట్ చేసుకుంటూ వెళ్తున్నాడు అనమాట. నేను మ్యాక్సిమం పిల్లల్ని బయటికి పంపించినప్పుడు మొబైల్ ఇచ్చే పంపిస్తా, ఎందుకంటే ఏమో ఏ ఏ టైంలో ఎలాంటి అవసరం ఉంటుందో ఫోన్ ఫోన్ చేయడానికి ఉంటుంది కదా అని చెప్పేసి ఫోన్ ఇవ్వకుండా అయితే బయటికి పంపించను. అదన్నమాట విషయం. ఎప్పుడు ప్రాబ్లం ఎటు వస్తుందో తెలియదు కదా. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. బాయ్ అండి.